వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో బంగారం కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఎక్కిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు తెలుసుకోవచ్చు అనమాట కోయట్లో బంగార ధరలు ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకునే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఆరు దినాల్లో అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినాల్లో డెబ్బై పీల్స్ వద్ద ఉంది అలాగే ఇరవై ఒక క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఒక్క దినారు ఐదు వందల పీల్స్ వద్ద ఉంది అలాగే పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఇరవై ఏడు దినాల యాభై పీల్స్ వద్ద ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి బంగారం అనేది రోజురోజుకి పెరిగిపోతుంది కోయట్లో కూడా ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్